నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి
అందరికీ నమస్కారం. ఈరోజు గిరిజన నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు కోడూరు మండలంలో కోడూరు ప్రధాన రహదారిలో ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి వారు ఇరవై రెండు సంవత్సరాలకే బ్రిటిష్ వారి మీద ఎదురు ఎదురు తిరిగి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పుట్టినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన మరి పోరాటం జరిపి నాలుగు వందల మందితో గిరిజన సోదరులతో ఆయన పోరాటం చేసి అతి చిన్న వయసులో చేసిన ఆయనకి ఇవాళ పార్లమెంటు లో వారి ఫోటో కూడా ఉండటం విశేషం. మరి అలాంటి మహానుభావుడిని ఈరోజు తలుచుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలకే మరి పరమపదించడం జరిగింది. అలాంటి నాయకుల్ని మహోన్నతంగా ఈరోజు పూజించుకుంటూ వారి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరపడం జరిగింది. ధన్యవాదాలు.
అటువంటి బీహార్ ఎన్నికల్లో మరి ఇంతవరకు కన్నీ విని ఎరగనటువంటి భారతీయ జనతా పార్టీ దాదాపు రెండు వందల ఆరు సీట్లు కైవసం చేసుకుని nda కూటమి మరి వాళ్ళ జయకేతనం ఎగరేసింది బీహార్లో. మరి మోడీ గారు ఈ దేశానికి ఈ ఈ దేశానికి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేయబట్టి ఈ రోజున మోడీ గారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు బీహార్ ప్రజలు. మరి బీహార్ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి మోడీ గారి యొక్క చెప్పాలంటే వారి కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ కానివ్వండి, అయోధ్య రామ మందిరం ఐదు వందల సంవత్సరాల కింద ఈ ఇస్లామిక్ ఈ ఉగ్రవాదులు చేసిన పనికి మరి అది మన మోడీ గారి హయాంలోనే రామ మందిరం కడతం జరిగింది. అలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేయబట్టే ఇవాళ దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపుగా మొగ్గు చూపుతున్నారు. మోడీ గారి నాయకత్వమే కావాలని అంటున్నారు. కానీ ఇక ఇంకా జరగవలసినటువంటి రేపు జరిగే రాష్ట్రాల ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ దేశానికి రక్షణ కవచంగా ఉంటుందని భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వం కానీ అమిత్ షా గారి నాయకత్వం కానీ ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించింది. ఆ పరిపాలనలో ఉగ్రవాదం, అవినీతి, రాక్షస పాలన మెట్టమెరిగిపోయి భారతదేశం అధోగతి పాలైనటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారి గారి నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాల్లోనే ఆర్థికంగా పెరిగి మూడో స్థానంలోకి వచ్చింది. దాని సందర్భంగానే భారతదేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. నిన్న బీహార్లో కూడా రాహుల్ గాంధీ గారు మతి చెడిపోయి ఏదేదో మాట్లాడుతున్నాడు. అలాంటి దుర్మార్గ పార్టీని భారతదేశంలో అట్టిపెట్టరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.